దేశవ్యాప్తంగా ఈడీ దాడుల వ్యవహారం రాజకీయ దుమారం రేపుతుంది. ప్రధానంగా 3 ఛానళ్లు చేసిన ప్రచారంతో వైఎస్ jagan సీరియస్ అయ్యారు. తన ప్రతిష్టకు భంగం కలిగించేలా వ్యవహరించారంటూ ఆయన స్పందించారు. jagan తరపున న్యాయవాదులు లీగల్ నోటీసులు పంపించారు. దాంతో ఇప్పుడు abn, TV9, ఈటీవీలకు ఇక్కట్లు తప్పవని ప్రచారం మొదలైంది. దేశవ్యాప్తంగా నోట్ల రద్దు తర్వాత పరిణామాలపై ఈడీ దృష్టి పెట్టింది. సూట్ కేసు కంపెనీల లావాదేవీలపై దృష్టి పెట్టింది. దానిలో భాగంగా రాజేశ్వరి ఎక్స్పోర్ట్స్ అనే కంపెనీలో దాడులు జరిపి 1400 కోట్ల నగదును హాంకాంగ్ తరలించినట్టు నిర్ధారించారు. అయితే దానిని ఏకంగా jaganకి ముడిపెడుతూ ABNతో పాటు TV9, ETV ప్రసారాలు చేయడం, పెద్ద స్థాయిలో హోరెత్తించడం ఇప్పుడు కలకలం రేపుతుంది. jagan ఆగ్రహానికి కారణమైంది. ఆ సంస్థ jaganదేనని ఈడీ ఎక్కడా చెప్పకపోయినప్పటికీ ఏకంగా jaganని విచారణ కోసం ఈడీ పిలవబోతున్నట్లు కథనాలు రావడంతో jagan కన్నెర్ర చేసినట్టు కనిపిస్తుంది. దాంతో వైఎస్ jagan తొలిసారిగా తన మీద సాగించిన ప్రసారాలపై సమాధానం చెప్పాలంటూ లీగల్ నోటీసులు జారీ చేశారు. దాంతో ఈ పరిణామాలు ఎలా ఉంటాయన్నది చర్చనీయాంశమవుతుంది. ఆయా ఛానళ్ళ ఏ సమాధానం చెబుతాయన్నది దానిని బట్టి jagan తదుపరి నిర్ణయం తీసుకుంటారని న్యాయవాదులు తెలిపారు. చాలా కాలంగా jaganకి వ్యతిరేకంగా ఆయా ఛానళ్ళు ప్రసారాలు చేస్తున్నా సహించిన ఆయన ఇప్పుడు మాత్రం నోటీసులు జారీ చేయడం చర్చనీయాంశమవుతుంది. అది సంగతి.